ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. మీరు కోరుకున్న వాటన్నిటి కోసం విజువలైజేషన్ ఎలా చేయాలి? జాబు, మనీ, కొత్త హౌస్ కోసం, న్యూ లైఫ్ పార్ట్నర్ కోసం, బిజినెస్ కోసం, కొత్త జీవితం కోసం ఎలా చేయాలి? చేసే ముందు మీరు చాలా ప్రశాంతంగా ఉండి వాటిని నిజంగా అందుకుంటున్నట్లుగా ఆ స్థితిలోకి వెళ్ళాలి. అంటే జీవితంలో ప్రతి అంశానికి మీకు పరిహారం దొరుకుతుంది. ఈ విధంగా నేను అద్భుతంగా విజువలైజేషన్ చేసుకుని ఆ క్రియేటివిటీని అంతా, ఆ ఇమాజినేషన్ అంతా విశ్వంలోకి నేను పంపించినప్పుడు నా జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఎస్, thank you అని చెప్తూ ఉండాలి. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, హోఓపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని నా వంతుగా అనంత విశ్వాన్ని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మీరు కృతజ్ఞతతో నిండిన హృదయంతో మీకు కావాల్సిన వాటి పట్ల కృతజ్ఞతలు తెలుపుతూ పొందిన అనుభూతిని చెందుతూ అద్భుతంగా విజువలైజేషన్ చేసుకోవాలి. అంటే ఈ విజువలైజేషన్ ఎప్పుడు చేయాలి? ప్రతి రాత్రి నిద్రపోయే ముందు చేయాలి. అప్పుడు ఎందుకు చేయాలి అంటే, నిద్రలోకి అలా చేస్తూ జారుకున్న తర్వాత మనలోని ఇన్నర్ చైల్డ్ అంటే మన సబ్కాన్షియస్ మనసు మనం కోరుకున్న ప్రతి కోరికను చాలా సులభంగా విశ్వంలోకి పంపిస్తుంది. తద్వారా మన జీవితంలోకి ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి అనంత విశ్వ మేధస్సు నిజ జీవితంలోకి అవి జరిగేలా చేస్తుంది. మనం సామాన్య జీవితంలో ఉన్నామనుకోండి, గొప్ప జీవితాన్ని కోరుకునేటప్పుడు ఆ గొప్పగా ఎలా ఉండాలి, ఆ ప్రజెంటేషన్ని మనం ఇవ్వాలి. మీరు ఒక కంపెనీకి వెళ్ళారు జాబ్ కోసం, మీ రెజ్యూమ్ అదంతా ఎలా తయారు చేసుకెళ్తారు? మీ మాట్లాడే తీరు, మీ టాలెంటు, మీకున్న సర్టిఫికేట్స్, క్వాలిఫికేషన్ ఆధారంగా వాళ్ళు ఇస్తారు. అలా మీ ప్రజెంటేషన్కి వాళ్ళు ఫిదా అయిపోయినట్టుగా, అంత అద్భుతంగా టాలెంటెడ్గా మీరు మాట్లాడినట్టుగా, దాన్ని పొందినట్లుగా అనుభూతి చెందాలి. అది ఆన్ the స్పాట్లో మీకు ఆ లెటర్ ఇచ్చినట్టుగా, ప్యాకేజీతో సహా మీరు తీసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టుగా ఆ జాబ్ కోసం అలా చేయాలి. అలాగే ఇప్పుడు కొత్త లైఫ్ కోసం అంటే ఇప్పుడున్న జీవితం కంటే అద్భుతంగా సంపూర్ణ ఆరోగ్యంతో చాలా హీల్ అయిపోయి, శరీరం అంతా సంపూర్ణ ఆరోగ్యంతో తయారైపోయి ఒక కొత్త పర్సన్గా సంపూర్ణ ఆరోగ్యంతో తయారైపోయినట్లుగా మీలోని ఆత్మకు చూపించాలి మీరు ఆ విజువలైజేషన్లో. అలా చెంగు చెంగున యాక్టివ్గా, అట్రాక్టివ్గా మీరు తయారైనట్లుగా ఆ స్థితిని ఊహించాలి, ఇమాజినేషన్ చేయాలి మనసులో చేస్తూ. ఆ నిద్రపోయే ముందు మీ సబ్కాన్షియస్ మనసుని ఒక ప్రత్యేకమైన కోరిక కోరండి. అంటే ఏంటంటే, నాలోని దైవశక్తి నన్ను సృష్టించిన నీకు అద్భుతంగా నన్ను పునఃసృష్టి చేయటం తెలుసు.
Thank you, నా కోసం నేను కోరుకున్న విధంగా సంపూర్ణ ఆరోగ్యంతో, అద్భుతమైన శరీర సౌందర్యంతో, చలాకీగా, సురక్షితంగా నీ రక్షణలో నన్ను పునఃసృష్టి చేస్తావు, నీ రక్షణలో నన్ను నడిపిస్తావు, thank you అంటూ మీ శరీర ఆకృతి కూడా ఎలా కావాలో, మీరు ఎంత సంపూర్ణ ఆరోగ్యంతో చలాకీగా తిరుగుతున్నారో ఆ ఇమాజినేషన్ కూడా ఆ విజువలైజేషన్లో మన ఆత్మకు చూపించాలి. అంటే మన సబ్కాన్షియస్ మనసు మన శరీరాన్ని నిర్వర్తించే ముఖ్యమైన పనులన్నిటినీ కూడా అది నియంత్రిస్తుంది. దానికి ప్రతి సమస్యకు సమాధానాలన్నీ తెలుసు అన్నమాట. అలా మీరు చాలా ప్రేమతో మీ సబ్కాన్షియస్ మనసుకి మీకు కావలసిన ప్రతి జాబ్ కానీ, హౌస్ కానీ, లైఫ్ పార్ట్నర్ కానీ, ఆరోగ్యకరమైన జీవితం కానీ, ఏదైనా సరే మీ కోరికను అద్భుతంగా మీరు క్రియేట్ చేస్తూ ఆ విజువలైజేషన్లో ఇమాజినేషన్ చూపిస్తే ఆ కోరికను ఫలింపచేస్తుంది సబ్కాన్షియస్ మనసు. ఆ విధంగా మీరు దాని మీద ధ్యాస పెట్టాలి. ఇక్కడ చాలామంది జీవితాల్లో అద్భుతాలు జరగటానికి కారణం వాళ్ళు నమ్మకంతో ముందు అడుగు వేయటం, స్థిరంగా ముందుకు అడుగు వేయాలి, ప్రశాంతంగా మనసు నుంచుకోవాలి. ఆ చేన అంటే సాధారణమైనటువంటి రిలాక్సేషన్ కాకుండా ఇంకా మగతలోకి వెళ్ళేలాగా ఆ రిలాక్సేషన్ అంటే ఈ శరీరాన్ని సడలించి చాలా చక్కగా రిలాక్సేషన్ స్టేజ్లో చేరుకొని శాంతియుతంగా ప్రశాంతంగా రెండో అడుగు వేయాలి. అంటే విజువలైజేషన్లో చేరుకోవాలి. మీకు కావాల్సింది ఏంటనే దాని మీద శ్రద్ధ పెట్టాలి. దానికోసం ఆ విజువలైజేషన్లో తప్పించిపోవాలి. అంటే మీరు ఏం కోరుకుంటున్నారు ఆ కలలో కంటం మానకూడదు. ఎప్పటి వరకు? నిద్ర పట్టేదాకా. ఎంత ప్రశాంతత అంటే మీరు ఈ అనంత జీవనములో ఒక శిశువు గనక దానికి ముగింపు లేదు. మీరు అనంతకాలానికి వారసులు. ఆ మరణమని కానీ, అనారోగ్యం కానీ, భయాన్ని కానీ తీసివేయాలి కోకటి వేళ్లతో. చాలా ప్రశాంతంగా ఓర్మి, దయ, ప్రేమ, సద్భావన, ఆనందము, సంతోషము, చక్కటి బుద్ధి, అవగాహన, ఇలాంటి గుణాలు మీరు ఆ విజువలైజేషన్లో కలిగి ఉన్నట్లుగా వాటిని పదే పదే మీరు తలుచుకోవాలి, ఇమాజినేషన్ చేయాలి. వాటి ప్రభావంతో మీరు అలా తయారైనట్టుగా అనంత విశ్వమేధస్సులోకి పంపించాలి. అంటే మీ కలలు ఆ అద్భుతమైన జీవితాన్ని మీరు మనసులో చూడాలి, ముందుకే చూడాలి. ఎందుకంటే అన్ని సమయాల్లో మీరు అనంతమైన జీవనములోకి తేరిపారు చూస్తుంటారు.
మీరు ప్రేమని నింపుకుని విజువలైజేషన్ చేస్తున్నప్పుడు అది ప్రపంచంలోకి వెళుతుంది. అసంపూర్తిగా, ఘర్షణతత్వంగా లేకపోతే నీరసంగా చేసేది పనిచేయదు. ఎందుకని? ఈ ప్రపంచంలో కొంతమందికి ఎందుకు పనిచేస్తుంది లా ఆఫ్ అట్రాక్షన్? చాలామంది ట్రై చేస్తున్నారు, ఎందుకు పనిచేయట్లేదంటే ఈ ఎనర్జీ లెవెల్స్ 5 సెన్స్ ఫీల్ అయ్యే విధానం తెలియకపోవటం, గురువు ద్వారా నేర్చుకోకపోవటం, సరిగ్గా సబ్జెక్ట్ని అధ్యయనం చేయకపోవటం. 100 మంది స్టూడెంట్స్ 10th class పిల్లలుంటే కొంతమంది ఎందుకు ఫస్ట్ వస్తారు? వాళ్ళు దానికోసం ప్రాణం పెట్టేస్తారు, అంటే దాని మీదే ఫోకస్ పెడతారు 24 గంటలు. మరికొంతమంది సెకండ్ ఎందుకు వస్తారు? వీళ్ళకంటే ఎక్కువ ఫోకస్ చేయలేదు వాళ్ళు. మరి థర్డ్ ఎందుకు వస్తారు? సెకండ్ ఫస్ట్ వాళ్ళకంటే అంతగా ఫోకస్ చేయలేదు. నార్మల్గా ఎందుకు పాస్ అయ్యారంటే ఏదో పాస్ అవ్వాలనే ఉద్దేశంతో చదివారు, ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టలేదు. కొంతమంది ఫ్యూ మెంబర్స్ ఎందుకు ఫెయిల్ అయ్యారంటే వారు దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేదు, పెద్దగా పట్టించుకోలేదు, ఆటల మీద వేరే వేరే వ్యాపకాల మీద దృష్టి పెట్టారు, ఎగ్జామ్ కూడా పేపర్లో సరిగ్గా రాయలేదు. ఇవన్నీ కారణాలు. అందరూ చేశారు, మరి కొందరే ఫస్ట్ వచ్చారు. అంటే 100 మందిలో ఫస్ట్ వచ్చిన వాళ్ళు ప్రథమ స్థానంలో ఉన్నారు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ కూడా చాలామంది మనసుకు సంబంధించిన సబ్జెక్ట్. ఇది నోటి మాటతో మాట్లాడినంత మాత్రాన కాదు, ఆ మనసు ఎలా ఫీల్ అవ్వాలో లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు, ఆ రహస్యాలన్నిటినీ వంట పట్టించుకున్నప్పుడు అర్థమవుతుంది. వీడియోలో చూసినంత మాత్రాన ఒక ట్రైలర్ లాంటిది అనమాట వీడియో. సబ్జెక్ట్ చాలా ఉంటుంది, సినిమా చాలా ఉన్నట్టుగా. అట్లా ఇందులో మనసుకు సంబంధించినటువంటి ఆ జ్ఞానాన్ని, ఆ విజువలైజేషన్లో ఆ క్రియేటివిటీని, ఇమాజినేషన్ని, అనుభూతుల్ని 5 సెన్స్ ఫీల్ అయ్యాగా యాక్షను, ప్రేమ, ఫీలింగ్స్, అనుభూతులు ఆధారపడి విశ్వంతో కనెక్ట్ అవటం జరుగుద్ది. అంటే ఎనర్జీ లెవెల్స్ అన్నమాట. బయట ప్రపంచంలో సమస్తం ఎనర్జీతో కూడుకుని ఉంది, మనం కూడా ఎనర్జీతో కూడుకున్నాం, మన శరీరంలోని కోట్ల కణాలు. అందువల్ల ఒక వ్యక్తి విచారంగాను ఒక వ్యక్తి ఆనందంగాను ఎందుకుంటున్నాడంటే, ఆనందంగా ఉండే వ్యక్తి ఆనందాన్ని తనకు కావలసిన దాన్ని పంపిస్తున్నాడు, తిరిగి ఆనందాన్ని పొందుతున్నాడు. విచారంగా అనేక మంది ఎందుకుంటున్నారు? విచారాన్ని, నా పరిస్థితి బాగాలేదు అని దాన్నే పంపించడం ద్వారా ఆ విచారాన్ని స్వీకరిస్తున్నాడు, పొందుతున్నాడు. ఇక్కడ అనేక మంది విచారంగాను ఆనందంగాను, మరి కొంతమంది సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉంటే మరికొంతమంది పేదరికంలో దుఃఖభరితంగా ఉంటున్నారు. సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉన్న వాళ్ళు దానికి సంబంధించినటువంటి ఇమాజినేషన్ని వారి లైఫ్లో నిరంతరం చాలా బాగున్నాను, అన్ని కలిగి ఉన్నానని పంపించారు. నీరసంగా బాధతో పేదరికంలో ఉన్న వాళ్ళు ఏం చేశారు? దాన్నే పంపించారు. ఏదిస్తే అది పొందుతారు కాబట్టి లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం.
అలా కొంతమంది భయంగాను, మరికొంతమంది ఆందోళనగాను, మరికొంతమంది పూర్తి నమ్మకంతోనూ విశ్వాసంతోనూ ఉన్నప్పుడు వాటిని పొందారు. కొంతమంది ఇది అవుతుందా, నిజమా, ఊరికే నమ్మి చూద్దాం అంటే పూర్తి శ్రద్ధ పెట్టలేదు. తద్వారా వారికి జరగటానికి అక్కడ స్టక్ అయిపోయింది. ఆత్మవిశ్వాసంతో అకంతుట దీక్షతో అంటే ఒక ప్రాణం పెట్టేసే తత్వాన్ని కలిగి ఉన్న వాళ్ళకి జరుగుతుంది. చూద్దాం, ట్రై చేద్దాం, ఊరికే ట్రై చేద్దాం అన్నప్పుడు వాళ్ళకి స్టక్ అయిపోతుంది. అంటే వాళ్ళే అడ్డుకుంటూ ఉంటారన్నమాట. ఒక వ్యక్తి ఎందువల్ల అందమైన విలాసవంతమైన ఇంటిని కలిగి ఉంటే మరొక వ్యక్తి పూరి గుడిసెలో ఉంటున్నాడు. దీనికి కారణం ఎవరు? వారే కారణం. వారి ఆలోచనలు, వాళ్ళ క్రియేటివిటీ, కొత్తదనాన్ని ఆహ్వానించకపోవటం, నా జీవితం ఇంతే కర్మ అన్నట్టుగా కొంతమంది దాన్నే ఆహ్వానించటం ద్వారా జరుగుతుంది. ఇక్కడ కర్మ కాదు, నేనే క్రియేట్ చేసుకోవాలన్న ఆలోచన వారికి తెలియదు. అట్లా ఒక వ్యక్తి జీవితంలో గొప్ప విజయాన్ని చవిచూస్తాడు, మరొక వ్యక్తి ఓటమిని చూస్తాడు. ఓటమిని చూసిన వ్యక్తి భయపడి ఉండొచ్చు, దానికి నేను చేరుకోలేను, నా వల్ల కాదని చెప్పి చేతులెత్తేసి ఉండవచ్చు. విజయాన్ని సులభంగా పొందిన వ్యక్తి ఇది నాకు చాలా ఈజీ అని ఆ క్రియేటివిటీని చూపించి ఉండవచ్చు. చాలా చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి, అంటే అనేక కారణాలు ఉంటాయి, ఒక కారణంగా చెప్పలేం. ఒక వ్యక్తికి జబ్బు ఎప్పటికీ నయం కాదు. ఒక వ్యక్తి చాలా సులభంగా జబ్బు నుంచి బయటపడతాడు. ఇక్కడ అందరూ ఏమనుకుంటారంటే శరీరతత్వం అనుకుంటారు, కానే కాదు. ఈ వ్యక్తి సబ్ కాన్షియస్ మనసుకి ఏం చూపించాడో అంతకితం వేరే రోగస్తుల్ని కలిసి ఆ రోగాలన్నీ విని హాస్పిటల్లోనో బయట ఇంటి దగ్గర ఎవరి ఇంటి దగ్గర అదంతా మైండ్కి ఎక్కించుకుని భయపడి ఉంటాడు, దాన్ని ఆహ్వానించాడు. ఒక వ్యక్తి సులభంగా అనారోగ్యం నుంచి ఎందుకు బయటపడ్డాడంటే, హే ఇదంతా తగ్గిపోతుంది, నాలోని దైవశక్తి ఉంది, చాలా ఈజీగా నన్ను పునఃసృష్టి చేస్తుంది సంపూర్ణ ఆరోగ్యంతో అని తాను గుడ్డిగా నమ్మేసి ఉంటాడు. ఇక్కడ సబ్ కాన్షియస్ మనసుకు నమ్మకం మీదే సబ్జెక్ట్ ఆధారపడుతుంది. నీ విజువలైజేషన్లో కూడా నువ్వు సంపన్నుడు ఎలా అవ్వాలో ఆ క్రియేటివిటీని చూపించాలి, ఆరోగ్యకరంగా ఎలా ఉండాలో, ఆ కొత్త హౌస్ని ఎలా కోరుకోవాలి, మరి లైఫ్ పార్ట్నర్ ఎలా కోరుకోవాలి, ఈ జీవితం అద్భుతంగా మనీని ఎట్లా ఆకర్షించాలనే దాని మీద ఆ మనసు పెట్టి ఆ ఇమాజినేషన్ విషయంలోకి చాలా ఇష్టంగా పదే పదే పంపిస్తూ గ్రాటిట్యూడ్ కలుగుతూ ఉండాలి. చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా చేసిన తప్పులకు క్షమాపణలు చెప్పి ప్రతి చిన్న విషయానికి thank you చెప్తూ ఉండాలి. ఆ కృతజ్ఞత జీవితంలో ప్రతి దాన్ని ఆహ్వానిస్తుంది, మన దగ్గరికి సులభంగా ఒక షార్ట్ కట్ లాగా తీసుకొస్తుంది అనమాట ఈ కృతజ్ఞత. కృతజ్ఞత చాలా విలువైనది. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.